Samantha ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న పేరు ఇది అని చెప్పొచ్చు. సమంత ఏం చేసినా అది ఒక హాట్ టాపిక్గా మారుతోంది. మరీ ముఖ్యంగా సమంత ఎవరినో పెళ్లి చేసుకోబోతోంది అన్న వార్తలైతే ప్రస్తుతం బాగా చక్కర్లు కొడుతోంది. సోషల్ మీడియా మొత్తం కోడై కూస్తుంది అని చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం సమంత ఇన్స్టాలో ఒక దంపతుల బంధంపై ఒక పోస్ట్కి లైక్ కొట్టడం వల్ల ఇదంతా ప్రస్తుతం వైరల్గా మారింది అని కూడా చెప్పొచ్చు మరోసారి. అయితే అంగీకారంతో, అంటే పెద్దల అంగీకారంతో సమంత అలాగే చైతు ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. కొన్నేళ్ల తర్వాత ఇద్దరు విడిపోయారు కూడా. అయితే ఇప్పటికే నాగ చైతన్య పెళ్లి చేసుకుని తన దాంపత్య జీవితంలోకి అడుగుపెట్టి తను హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే సమంత కూడా త్వరలోనే ఒకరిని పెళ్లి చేసుకోబోతోందంటూ వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మరీ ముఖ్యంగా తను ఇన్స్టాలో ఒక పోస్ట్కు లైక్ కొట్టింది. దాని తర్వాత ఇది మరీ వైరల్గా మారింది. ఇప్పటి వరకు నిర్వహించిన సర్వేల్లో భార్యలకు రోగాలు వస్తే భర్తలు వదిలేస్తున్నారు. కానీ అదే భర్తలకు రోగాలు వస్తే మాత్రం భార్యలు సపర్యలు చేసి మరీ కాపాడుకుంటున్నారని ఉంది ఆ పోస్ట్లో. భార్యల ప్రాణాంతక వ్యాధి కారణంగా 21% మంది భర్తలు విడిపోతున్నారట. అదేవిధంగా భర్తల అనారోగ్యం కారణంగా విడిపోయే భార్యలు కేవలం 2.9% మాత్రమే ఉన్నట్టు తాజా సర్వేని బట్టి తెలుస్తోంది. అయితే గతంలో సమంత మయోసైటిస్ అనే వ్యాధితో బాధపడ్డ విషయం మనందరికీ తెలిసిందే. అసలు చైతుతో డైవర్స్కు ఈ వ్యాధి కారణమా అని నెట్టింట కొత్త రచ్చ కూడా నడుస్తోంది. సమంతకు మయోసైటిస్ వచ్చినప్పుడు చైతు అసలు పట్టించుకోలేదని, అందుకే శామ్ ఈ నిర్ణయం తీసుకుందని అందరూ అనుకుంటూ ఉన్నారు. మొత్తంగా ఈ పోస్టుకు లైక్ కొట్టడం ద్వారా చైతుకు మరోసారి సమంత గట్టిగానే ఇచ్చి పడేశారని కూడా నెటిజన్స్ ఈ రకంగా కామెంట్స్ చేస్తున్నారు. మరి దీనిపై మీరేమంటారు? మరి ఇందులో నిజానిజాలేంటి? అసలు ఆమె ఏ ఉద్దేశంతో లైక్ కొడితే దాన్ని ఎలా తీసుకుంటున్నారు అనేది మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే చైతు కూడా ఎలాగైతే హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తున్నారో అలాగే సమంత కూడా త్వరలోనే తన దాంపత్య జీవితంలోకి అడుగు పెట్టాలని, సంతోషకరమైన జీవితాన్ని లీడ్ చేయాలని మనం కూడా కోరుకుందాం.